హలో అండి అందరికీ good morning. Welcome back to our channel. First of all అందరికీ హ్యాపీ సండే అండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. మెయిన్గా వచ్చేసి మన లేడీస్ అందరికీ నార్మల్ రెగ్యులర్ డేస్ కంటే కూడా ఈ సండే రోజు ఇంకొంచెం పని అనేది ఎక్కువగానే ఉంటుందండి. బట్ మన రెగ్యులర్ డేస్లో కొంచెం ఎర్లీగా లెగుస్తూ ఉంటాము, అంటే ఆన్ the టైంలో లెగుస్తూ ఉంటాము. అట్ the same time మనం క్విక్గా కూడా పనులు అనేవి కంప్లీట్ చేసుకోగలము. కానీ ఈ సండే మాత్రం మనం కొంచెం లేజీగా కనుక లేట్గా కనుక లేసినట్లయితే పనులు అనేవి అలాగే ఉండిపోతాయండి. కానీ చాలా ఎక్కువ పనులు అనేది ఉంటూ ఉంటాయి కదా, చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటాము హాలిడే అయినప్పటికీ కూడా. అలాంటి నా సండే ఈ బిజీ రొటీన్ వ్లాగ్ని అయితే మీతో అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైంగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయ్యి కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ఎలాగో సండేనే కదా, హాలిడేనే కదా అని చెప్పేసి యాజ్ యూజువల్గా మేమైతే లేట్గానే లెగుస్తామండి. ఆల్మోస్ట్ 8:30 9 అయితే అయిపోతుంది ఇప్పుడు నేను లేసేలోపు. ఫస్ట్ లేచిన వెంటనే నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి కిచెన్లోకి అయితే వచ్చేసానండి. పిల్లలైతే ఇంకా లెగవలేదు. పిల్లలు లెగవడానికి కూడా 9:30 10 అయితే అవుతుందండి. నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం రెడీ చేసిన తర్వాత అప్పుడు పిల్లల్ని అయితే లేపుతాను. అంటే కొంచెం రెడీ చేసి ఒక 10 మినిట్స్ ముందు, ఒక 10 మినిట్స్ ముందు బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది అన్నప్పుడు లేస్తే వాళ్ళు ఎమ్మటే బ్రషెస్ వేసుకుని ఎమ్మటే తినేస్తారండి. ఇంకా అలా అని చెప్పేసి పిల్లలైతే ఇంకా 10 వరకు అయితే హాలిడేస్ అప్పుడైతే పడుకుంటారండి. ఫస్ట్ నేను కిచెన్లోకి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే హాట్ వాటర్ అయితే కాగబెట్టేసి ఇట్లా పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, క్లైమేట్ కూడా చేంజ్ అవుతుంది. పిల్లలకి ఎక్కువగా హాట్ వాటర్ అయితే తాపుతూ ఉండాలండి. ఎందుకంటే పిల్లలకి త్రోట్ పెయిన్, ఇట్లా కాఫ్, కోల్డ్ ఇవన్నీ రాకుండా ఉంటాయి. కొంచెం ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అట్లా కూడా రాకుండా ఉంటాయి. అంటే కాఫ్, కోల్డ్ ఇవన్నీ కొంచెం తొందరగా అట్రాక్ట్ అవ్వకుండా ఉంటాయి. అందుకని చెప్పేసి పిల్లలకే కాదండి, మేము కూడా హాట్ వాటర్ తాగుతూ ఉంటాము. ఇవి ఫినిష్ అయిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి అయితే ఆఫ్టర్నూన్ అయినా సరే, అంటే డైలీ 3 టైమ్స్ అని ఇప్పుడు అయిపోతే అప్పుడు మళ్ళీ అయితే ఇట్లా హాట్ వాటర్ అనేది వేడి చేస్తూ ఉంటాను. ఇంకా అలా అని చెప్పేసి ఒక సైడ్ అయితే వాటర్ అయితే మరగబెడుతూ ఉన్నాను. ఇంకో సైడ్ వచ్చేసి ఇక్కడ బాదం అయితే నైట్ అయితే నానబెట్టేశానండి. ఈ మధ్య అయితే చాలా డేస్ అయిపోయిందండి, ఆల్మోస్ట్ ఒక 10-20 డేస్ అయింది అనుకుంటా. రోజు డైలీ అనుకుంటూ ఉన్నాను ఇలా బాదం నానబెట్టాలి పిల్లలకి ఇవ్వాలి అని చెప్పేసి. ఒక్కోసారి అయితే రెగ్యులర్గా అంటే డైట్ లాగా ఫాలో అయినప్పుడు పిల్లలకి రెగ్యులర్గా అయితే ఇస్తూ ఉంటానండి. ఏంటో నైట్ పడుకునే లోపు కొంచెం బిజీ బిజీగా అవుతుంది. అంటే నైట్ రొటీన్ అది కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇట్లా పిండి బ్యాటర్ మిక్స్ చేసుకొని ఇదంతా చేసి మళ్ళీ వెళ్ళి పడుకునే లోపు 11:30 12 అయితే అయిపోతుంది. ఆ బిజీ టైంలో నేను ఇవి సోక్ చేయడం అయితే అస్సలు మర్చిపోతున్నానండి. ఇంకా ఎలాగైనా సరే చాలా ఉండిపోయినాయి, పురుగు పట్టేస్తున్నట్లు ఉన్నాయి. ఎలాగైనా చెప్పి సరే వీటిని ఫినిష్ చేసేసి మళ్ళీ నెక్స్ట్ ఇంకోసారి అయితే మళ్ళీ తెచ్చుకోవాలి, ఇంక ఇవి పాడైపోతున్నాయి, ఇంక ఫాస్ట్గా ఉన్న వాటిని ఫినిష్ చేద్దామని చెప్పేసి నైట్ ఎలాగైనా సరే గుర్తుపెట్టుకొని ఇంకా ఇవైతే సోక్ చేశానండి. ఆ సోక్ చేసినవి ఫస్ట్ వచ్చేసి ఇట్లా మొత్తం పీల్ అవుట్ అయితే చేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. పిల్లలకి ఇచ్చేసిన తర్వాత కొన్ని అయితే నేను కూడా తినేసి ఇంకా రిమైనింగ్ కొన్ని అయితే మా హస్బెండ్కి అయితే ఉంచానండి. ఇంకా ఇలా ఒక పక్క పిల్లలకి వంట పని కానీ బ్రేక్ఫాస్ట్ పని కానీ పిల్లలకు చూస్తూనే ఇంకోవైపు నేను కూడా కొంచెం హాట్ వాటర్ అయితే తాగుతూ ఉంటానండి. ఎందుకంటే నాకు కూడా కొంచెం సైనస్ ప్రాబ్లం అయితే ఉంది, త్రోట్ పెయిన్ ఇవి ఎక్కువగా మీరు చూస్తున్నట్లయితే నా వీడియోస్లో చాలా వరకు వాయిస్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. నాకు కూడా క్లైమేట్ చేంజ్ అయిన ప్రతిసారి కొంచెం త్రోట్ పెయిన్ కానీ లేదనంటే ఇట్లా కాఫ్ రావడం కానీ ఇట్లా ఇవన్నీ అయితే కొంచెం జరుగుతూ ఉంటాయి.
ఎందుకంటే సైనస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఈ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా నేను కూడా ఒక 4-5 బాదమ్స్ అట్లా తినేసి కొంచెం హాట్ వాటర్ అయితే టీ గ్లాస్తో హాట్ వాటర్ అయితే తాగామండి. టీ అయితే ఎవరు తాగము, మాకు ఎవరికి అలవాట్లేదు. మా హస్బెండ్ వరకు మాత్రం బయటికి వెళ్ళి తాగేస్తూ ఉంటారు మార్నింగ్ లేసి. నేనైతే టీ అయితే ఇంట్లో పెట్టనండి, ఎక్కువ రేర్ సిచ్యువేషన్స్లో మాత్రమే పెడుతూ ఉంటాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా అని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ కోసం నైటే ఫ్రెష్గా మార్కెట్కి అయితే వెళ్ళాం కదా సాటర్డే. ఇంకా నైట్ తెచ్చినవి ఫ్రెష్గా అంటే ముందే ప్రిపేర్ అయ్యి తెచ్చుకున్నానండి నేను. ఇవి స్వీట్ కార్న్స్ వచ్చేసి 4 అయితే తీసుకున్నాను. 100కి 4 అంటండి స్వీట్ కార్న్స్ అయితే. ఈ స్వీట్ కార్న్స్ అయితే వడలు చేద్దాం అనుకున్నాను. నేను రెగ్యులర్గా వచ్చేసి మంత్లీ ఒక 3 టైమ్స్ అంటే 10 డేస్కి ఒకసారి అయినా సరే మినప వడలు అయితే చేస్తూ ఉంటాను, అంటే గారెలు చేస్తూ ఉంటాను. ఇంకా ఎక్కువ బోరు కొడుతూ ఉంటాయి కదా, అవి ఎందుకులే అని చెప్పేసి ఒకసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి ఈ స్వీట్ కార్న్ అయితే తెచ్చుకున్నాను కదా. ఆ స్వీట్ కార్న్లో కూడా ఒక 2 అయితే అలాగే అట్టి పెట్టేశానండి. ఒక 2 మాత్రమే ఇట్లా వడలు అయితే చేస్తున్నాను ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద వచ్చేసి. ఇంకా మిగతా రిమైనింగ్ 2 వచ్చేసి పిల్లలకి మామూలుగా బాయిల్ చేసేసి అందులో కొంచెం బటర్ కానీ చాట్ మసాలా కొంచెం సాల్ట్ కారం వేసేసి పిల్లలకి స్నాక్స్ లాగా ఇచ్చేస్తే ఈవినింగ్ టైంలో తింటారు, లేదంటే స్నాక్స్ టైంలో అయినా సరే స్కూల్లో పెట్టేసినా తింటారు అని చెప్పేసి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట మనకి అమ్ముతూ ఉంటారు కదా, అట్లనే సేమ్ యాస్టీజ్ కొంచెం బటర్ మసాలా, కొంచెం బటరు, కొంచెం చాట్ మసాలా వేసేసుకుని కొంచెం లిటిల్ బిట్ సాల్ట్ వేసేసుకొని ఇంకా అవి కొంచెం బాయిల్ అవ్వనిచ్చి పిల్లలకి ఇచ్చేసినట్టు తింటారని చెప్పేసి ఈ వీక్ మొత్తం ఇంకా పిల్లలకి స్నాక్స్ కింద పనికి వస్తాయి కదా, ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ అయినా అని చెప్పేసి రిమైనింగ్ 2 వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేశాను. ఒక 2తో మాత్రమే నేను ఇలా వడలు అయితే చేస్తున్నానండి. ఏం లేదండి, చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు ఈ వడలు కూడా. ఫస్ట్ మనం వాటిని పీల్ అవుట్ చేసేసుకొని, నేను ఇప్పుడు లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి నైటే పీల్ అవుట్ అయితే చేసేసి పెట్టుకున్నాను. అంటే విత్తనాలన్నీ ఒలిచేసి పెట్టేసుకున్నాను. వాటిని ఎలాంటి వాటర్ వేయకుండా మెత్తగా కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసేసుకొని అందులో సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసుకొని బియ్యపిండి, శనగపిండి 2 ఈక్వల్ క్వాంటిటీలో వేసేసుకొని ఇంకా మనం వడల్లాగా వేసేసుకోవడమేనండి. చాలా చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి, ఒక్కడు కూడా మిగిల్చకుండా ఇంకా అంత ఇష్టంగా అయితే తిన్నారు. నార్మల్ వాళ్ళకంటే కూడా అంటే కొంచెం స్వీట్నెస్ లాగా తగులుతూ ఉంటుంది కదా, ఇంకా అలా అని చెప్పేసి పిల్లలకు హెల్తీ కూడా. అంటే నార్మల్ వాళ్ళు కొంచెం ఎక్కువ తింటూ ఉంటారు కదా, బోర్ కొడుతూ ఉంటుంది కదా, అట్లా ఇలా కొంచెం డిఫరెంట్గా కూడా అప్పుడప్పుడు పిల్లలకి ట్రై చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ లాస్ట్ ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటా, 20 డేస్ బ్యాక్ అనుకుంటాను, పిల్లల క్యారీ బ్యాగ్స్ అయితే ఉతికాను కదా. ఇంకా అప్పటి నుంచి పోస్ట్ పోన్ అవుతూ ఉందండి ఇలా బ్యాగ్స్ ఉతుకుదాము అని చెప్పేసి. అలా అని చెప్పేసి పిల్లల్ని ఇంకా నైటే పెడదాం అనుకున్నాను, ఇది కూడా మర్చిపోయాను. అంటే నైట్ నానబెట్టేస్తే కొంచెం ఎక్కువ మురికి అనేది పోయేది. ఇంకా అలా అని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటే లేచిన వెంటనే చెల్లి అయితే ఫస్ట్ అయితే నానబెట్టేసిందండి వీటిని. అంటే నానబెట్టేసి నేను చెప్పాను ఫాస్ట్ ఫాస్ట్గా వీటిని ఒక అంటే బ్రేక్ఫాస్ట్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టేసుకున్నాను, ఇంక ఎక్కువ టైం అయితే పట్టలేదు ఇంకా నానబెట్టడానికి. అలా అని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసి ఇంక ఈలో బ్రేక్ఫాస్ట్ చేసేసి వచ్చిన తర్వాత పిల్లలకి ఇచ్చేసాను. పిల్లలకి వాళ్ళైతే తింటూ ఉన్నారండి, నేనైతే ఇంకా తినలేదు. మళ్ళీ ఎండబోతే బ్యాగులు ఆరవు కదా, అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఉతికేస్తున్నాను, ఎక్కువ నానకపోయినా సరే.
ఇంకా ఒక్క బ్యాగ్స్ పెట్టమంటే చూసారా పిల్లలు మొత్తం తెచ్చి అయితే అక్కడ పడేశారండి. అంటే వాళ్ళు స్టేషనరీ పెట్టుకునేవి, పెన్సిల్స్ పెట్టుకునేవి, ఈ కంపాక్స్ బాక్సులు అయితేనేమి, ఇంక ఇవన్నీ అయితే మొత్తం ఐడి కార్డ్స్ అయితేనేమి, లేదంటే వాళ్ళ పౌచులు అయితేనేమి, ఇవి మాస్కులు, ఇవన్నీ వాళ్ళ బ్యాగ్లో ఉన్నటువంటి వాళ్ళు యూజ్ చేసేటటువంటి చెత్త చెదారం మొత్తం ఇవన్నీ కూడా వాచ్ చేయి మమ్మీ అని చెప్పేసి మొత్తం అయితే పడేశారండి. నేను ఒక్క బ్యాగులు పెట్టండి అమ్మాయి, ఎండ అట్లా కొద్దిసేపు వస్తుంది, కొద్దిసేపు పోతుందండి. ఒక 1 అవర్ వచ్చింది, ఇప్పుడు మంచి ఎండ వస్తుంది, తర్వాత మళ్ళీ కొంచెం క్లైమేట్ అనేది చేంజ్ అవుతుంది కదా. ఇవి బ్యాగ్స్ కదా, మళ్ళీ ఇంక కొంచెం కనుక డ్రై అవ్వకపోయినట్లయితే మళ్ళీ మండే స్కూల్కి వెళ్ళడానికి ప్రాబ్లం అవుతుంది కదా. పాత బ్యాగ్స్ అవన్నీ ఉంటే నేను ఎప్పటికప్పుడే పడేస్తూ ఉంటానండి, అవి అయితే స్టోర్ చేసుకోను. అవి అలా స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఇలాంటి సిచ్యువేషన్స్లో కొంచెం అనేది కొంచెం హెల్ప్ఫుల్ అవుతాయి. ఇట్లా ఏమైనా ఉతుక్కున్నప్పుడు ఆప్షనల్గా ఇంకో పేరు కనుక ఉన్నట్లయితే నేనైతే ఎప్పటికప్పుడైతే తీసేస్తూ ఉంటానండి. ఇంట్లో ఎక్కువ చెత్త ఎందుకు, అవన్నీ మళ్ళీ మనం మెయింటైన్ చేయడం అనేది కొంచెం కష్టం అవుతుంది అని చెప్పేసి ఇంకా అలా అని చెప్పేసి పైకి వచ్చేసి ఆరేస్తున్నాము. మా చిన్న పాప కూడా వచ్చిందండి. ముగ్గురు వస్తారని గోల్ చేస్తారు డైలీ, కాకపోతే తీసుకురానండి. మళ్ళీ పైకి 5 ఫ్లోర్స్ ఎక్కాలి అంటే లిఫ్ట్ పైనే, కాకపోతే ఎక్కాలి, మళ్ళీ అక్కడ అల్లరి చేస్తుంటారు, నన్ను సరిగ్గా పని చేసుకొనివ్వరు, ఆరేసుకొనివ్వరు అని చెప్పేసి నేనైతే తీసుకురానండి. వాళ్ళిద్దరు చూడకుండా తనైతే మాతో అయితే బయటకు వచ్చేసింది, చెల్లి నేను వస్తుంటే. ఇంకా అలా అని చెప్పేసి పైన ఆరేసి కొద్దిసేపు ఒక 10 minutes 5 minutes అలా కొద్దిసేపు పైన మంచిగా పైన అట్లా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి కిందకైతే వచ్చేసామండి. ఇంకొచ్చేసి ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సండే అంటే మన కార్తీక మాసం కాబట్టి ఎలాగో 2-3 వీక్ నుంచి సండే నాన్ వెజ్ అయితే లేదండి. ఎందుకనంటే మనకి <clears throat> నాకు రెగ్యులర్గా సండే వచ్చిందంటే ఆ నాన్ వెజ్ని తెచ్చుకొని అది కడుక్కొని మళ్ళీ అది వంట చేసి ఆ వంట తిని అది అరిగిపోయేంత వరకు మళ్ళీ వాటిని క్లీన్ చేసేసుకొని నాకు చాలా ప్రాసెస్ లాగా అనిపిస్తుంది. ఈ 2-3 వీక్స్ నుంచి అయితే నాకు చాలా అంటే చాలా ప్రశాంతంగా అంటే తినాలనిపిస్తుంది, అనిపించినా కానీ కొంచెం ఈ పని అనేది స్ట్రెస్ అనేది నాకు కొంచెం తగ్గింది కదా అని చెప్పేసి కొంచెం ప్రశాంతంగా అయితే ఉందండి. అలా అని చెప్పేసి ఇంకా సొరకాయ ఫ్రెష్గా నిన్నే కదా వెజిటేబుల్స్ తీసుకొచ్చాను, అప్పుడే సొరకాయ కూడా తీసుకొచ్చుకున్నానండి. లేత సొరకాయ చాలా అంటే చాలా బాగుందండి. వెజిటేబుల్స్ కూడా మనకు చాలా కాస్ట్ అయితే ఉన్నాయి ఇప్పుడు కార్తీక మాసం కదా, వన భోజనాలు ఇవన్నీ పెడుతూ ఉంటారు కాబట్టి ఆల్మోస్ట్ మనకి 1000 రూపీస్ పెడితే కానీ 1 వీక్ అయితే వెజిటేబుల్స్ అయితే రావట్లేదండి. ఇంకా అలా ఫ్రెష్గా వచ్చేసి నాకు సొరకాయ అయితే తెచ్చుకున్నాను. అది ఒక హాఫ్ అయితే కర్రీ చేసేసి ఒక హాఫ్ అయితే అలా పెట్టేసుకున్నానండి. ఏమైనా సరే సొరకాయ గారెలు అట్లా చేద్దామని చెప్పేసి ఇంకా సొరకాయతో అయితే హాఫ్ వచ్చే సొరకాయ మసాలా కర్రీ అయితే చేసేసాను. ఇంకా లంచ్ కూడా ఫినిష్ అయిపోయిన తర్వాత కొంచెం ఇలా షాపింగ్ పని ఉంటే బయటకైతే వచ్చామండి. మీకు చాలా వీడియోస్లో చూసే ఉన్నారు, అంటే పాత వీడియోస్ చూసిన వాళ్ళైతే తెలిసే ఉంటుంది. ఈ వాల్యూ జోన్ అనేది మాకు నియర్ మీ ఉంటుంది. ఇంకా నేను ఏదైనా సరే ఇంట్లో పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అయినా కావచ్చు, లేదంటే నాకు కిచెన్కి సంబంధించి ఏదైనా ఐటమ్స్ కావచ్చు, ఇంట్లోకి కావాల్సిన ఏ ఐటమ్స్ అయినా కావచ్చు, ఏదైనా సరే నేను ఇక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటానండి. అంటే అన్నీ ఒకే ప్లేసెస్లో అనేది మనకు దొరుకుతాయి, ఇంకా అటు ఇటు తిరగాల్సిన అవసరం అయితే ఉండదు.
ఇంకా బాబుకు స్నాక్స్ టైంలో మకానా అయితే అయిపోయిందండి. ఈ మధ్య ఒక 10 డేస్ అలా అవుతుంది. ఇంకా మకానా తీసుకెళ్ళి ఒకసారి ఫ్రై చేసి పెట్టేసామంటే బాబు 1 వీక్ వరకు ఇంకా డే బై డే అయినా 2 డేస్కి ఒకసారైనా అట్లా పెట్టేస్తూ ఉండొచ్చు కదా. అందుకని చెప్పేసి మెయిన్గా మకానా కోసమే వచ్చానండి. ఇంకా మన లేడీస్ అంటేనే నేనైతే మెయిన్గా ఒక్క ఐటమ్ 2 ఐటమ్స్ కోసం అట్లా వచ్చినా సరే ఇట్లా మొత్తం తిరుగుతూ ఉండంగా ఇంకా అన్నీ అయితే తీసుకోవాలనిపిస్తుంది అండి. అంటే ఏది చూసినా సరే మన కళ్ళతో ఇది అవసరమేమో ఇది అవసరమేమో అట్లా అని చెప్పేసి మొత్తం తీసుకొని దాంట్లో బాస్కెట్లు అయితే వేసేసుకుంటూ ఉంటాము. నాకే ఇలా అనిపించిద్దా, లేడీస్ అందరికీ ఇలా అనిపించిద్దా అనేది అయితే నాకు కొంచెం డౌటు. మీకు ఎవరికైనా కూడా ఇలా అనిపించిద్దా అంటే మనకి యూజ్ ఉన్నాయి నీడ్ ఉన్నాయి కాకుండా ఇంక మనం చూసినవన్నీ ఇది అవసరం ఇది అవసరం అని చెప్పేసి అన్నీ అలా వేసేసుకుంటూ ఉంటాం కదా మన లేడీస్ అంటేనే. మీలో ఎవరైనా నాలాగా ఇలా ఉంటారా లేదని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నేనైతే అలానే అండి. నేను యాక్చువల్గా అయితే ఈ 2 తీసుకోవడానికే వచ్చా, ఒక 2-3 ఏమో తీసుకోవడానికి వచ్చా. అంటే మైండ్లో ఫిక్స్ అయ్యి వచ్చా ఇవి తీసుకోవాలి, ఇవి బాగా నీడ్ ఉన్నాయి అని చెప్పేసి. ఇంకా అవి కాకుండా ఇంకేమి అంటే చాలా అయితే చూస్తూ ఉంటానండి. ఇది అవసరం కదా, ఇది నీడ్ కదా, ఇప్పుడు ఇది ఉండాలి కదా అని చెప్పేసి ఇంకా చాలా అయితే వేసుకుంటూ ఉంటాను. సరే సరే అని చెప్పేసి ఇంకా అట్లానే మకాన్ అయితే తీసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నాప్కిన్ సెక్షన్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇవి పిల్లలకి మామూలు క్యారీ బ్యాగ్స్లో పెడుతూ ఉంటాం కదా లంచ్ బాక్సెస్లో అట్లా, అవి అయితే కొంచెం పాడైపోయినట్లు అనిపించినాయి. అందుకని చెప్పేసి క్యారీ బ్యాగ్లో ఇంకా పిల్లలు ముగ్గురికి కదా ఆప్షనల్, ఒక్కొక్కరికి 3 అయినా ఉండాలండి. మొత్తం 9 ఉన్నట్లయితే అప్పుడప్పుడు వాష్ చేయకపోయినా సరే కొంచెం మనకి పేర్స్ ఎక్స్ట్రా పేర్స్ ఉన్నట్లయితే యూజ్ అవుతాయి అని చెప్పేసి అవి ఒక పేరు అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక బౌల్ కావాలండి నాకు వచ్చేసి, దానికోసమే ఎతుకుతూ ఉన్నాను. అంటే వీడియోస్కైనా సరే మామూలుగా కొంచెం చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను ఇలాంటి బౌల్ ఒకటి తీసుకోవాలని చెప్పేసి, అలాంటిదైతే వెతుకుతూ ఉన్నాను. కానీ నేను వెతికేది నాకు కావాల్సిందైతే నాకు ఇక్కడైతే కనిపించలేదండి. అది కాకుండా ఇంకోటి అయితే కనిపించింది, మళ్ళీ అయితే అదైతే తీసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే నా చేతిలో ఉన్నది ఇది మనం వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఆకుకూరలు గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ కూడా వాష్ చేసుకోవడానికి కానీ, ఇట్లా దీనికి కింద వచ్చేసి హోల్స్ అయితే ఉన్నాయండి. చాలా మంచిగా ఉంది. ప్రైస్ కూడా 69 రూపీస్ ఏమో పడింది. ఇంక ఇది కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తీసుకోవాలని చెప్పేసి, ఇంకా ఈ రోజుకైతే వీలు పడిందండి. అంటే వీక్లీ వన్స్ అయినా 10 డేస్కి ఒకసారైనా వస్తూ ఉంటాను ఇక్కడికి. కాకపోతే ఏదో వన్ ఐటమ్ గుర్తొచ్చినా సరే దానికోసమే వస్తూ ఉంటాను. అది కాకుండా ఇంకా రిమైనింగ్ ఐటమ్స్ కూడా ఏది నీడున్నా లేకపోయినా, అంటే కొంచెం నీడే ఉంది కాకపోతే ఇప్పుడు ఇది అవసరమా అనే సిచ్యువేషన్స్ ఉన్నా సరే తీసుకుంటూ ఉంటాను. మెయిన్గా అవసరం ఉన్నాయి తీసుకున్న ప్రతిసారి అయితే నేను కిచెన్ ఐటమ్స్ ఉండే ప్లేస్కి అయితే రాకుండా అయితే అస్సలు అయితే వెళ్ళనండి. నాకైతే మెయిన్గా కిచెన్ ఐటమ్స్లో అంటే కిచెన్లో వచ్చేసి ఎన్ని వస్తువులు ఉన్నా సరే ఏదో ఒకటి కొత్తగా తీసుకోవాలి అని అయితే అనిపించిద్దండి. ఇంకా ఇలా ఏదైనా అంటే కొత్తగా అంటే కొత్తగా కాదు, ఏదైనా సరే ఇది అవసరం కదా, ఇది ఇట్లా ఉంటే బాగుంటుంది, ఇది దీనికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. ఇంకా నాకు అవసరమైన నాకు నీడున్నవి తీసుకున్న ప్రతిసారి మళ్ళీ ఇంకా కిచెన్ ఐటమ్స్ దగ్గరికి అయితే ఒక్కసారి వచ్చి 1 or 2 rounds అయితే అట్లా వేస్తూ ఉంటాను. ఇంకేదన్నా అవసరం ఉంటుందేమో, నాకు కావాల్సింది ఏమైనా దొరుకుతుందేమో అని చెప్పేసి ఇంకా అలానే అవసరం ఉన్నాయి తీసేసుకొని నెక్స్ట్ ఇక్కడ కిచెన్ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చేసానండి. కాకపోతే చూసాలే ఇంకా ఇవన్నీ ఇప్పుడు ఎందుకులే మళ్ళీ అని చెప్పేసి ఇంకా మళ్ళీ అయితే ఇంకా అవేం తీసుకోలేదండి. మీకు చూపించాను కదా, ఆ 2-3నే బాగా హెవీ మంచిగా నీట్గా అనిపిస్తే అవే తీసుకున్నాను. నెక్స్ట్ పిల్లలు ఇంటికి వెళ్ళిన వెంటనే ఫస్ట్ చెక్ చేసేది స్నాక్స్ అండి. అందుకని చెప్పేసి ఇంక స్నాక్స్ దగ్గరికి కూడా వచ్చేసి ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ మనకి ఇవి ఉన్నాయండి రెడీమేడ్ అయితే, ఇవైతే తీసుకుంటున్నాను. ఇవి లాస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ వచ్చినప్పుడు తీసుకున్నాను. చాలా అంటే చాలా మంచిగానే ఉన్నాయి. పిల్లలకి రెగ్యులర్గా మనం హెల్తీ ఫుడ్ పెట్టినా సరే, అంటే హెల్తీ ఫుడ్ రెగ్యులర్గా పెడుతూనే ఉంటాము. కాకపోతే అది తిని కూడా వాళ్ళకి బోర్ కొడుతుంది కదా. ఇట్లాంటి ఫుడ్ అనేది మంచిది కాదండి. కాకపోతే మనకి ఎప్పుడైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకోవాలనిపించినప్పుడు కానీ ఇట్లా పరోటాలు కానీ ఇవన్నీ ఇక్కడ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తీసుకెళ్తూ ఉంటాను. తీసుకెళ్ళి ఎప్పుడైనా ఇమీడియట్గా ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేయని సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు, అలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు అయితే యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా పిల్లలు వీక్లీ వన్స్ కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి అయినా సరే ఇట్లాంటివి తిన్నా సరే నో ప్రాబ్లం అండి, ఏం పర్వాలేదు. అలా అని చెప్పేసి నేను ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవైతే తీసుకుంటున్నాను. పన్నీర్ కూడా మా ఇంట్లో ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం కదా, ఆఫర్లో ఉందని చెప్పేసి పన్నీర్ కూడా ఒక హాఫ్ కిలో అట్లా తీసుకున్నాను. ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఆల్రెడీ నాకు తెలుసు కదా, యూజ్ చేశాను లాస్ట్ 1 వీక్ బ్యాక్, మంచిగా ఉంది అని చెప్పేసి మళ్ళీ సిస్టర్ ఒకటి నేను ఒకటి చెల్లి ఒకటి నేను ఒకటి అయితే చెరో ప్యాక్ అయితే తీసుకున్నామండి. వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఇవి ఒకసారి శాంపిల్ చూడండి మేడం, ఇది మంచిగా ఉందంటే తెలుసండి నాకు ఆల్రెడీ లాస్ట్ వీక్ తీసుకున్నాను అందుకని చెప్పేసి నచ్చే మళ్ళీ వచ్చాను అని చెప్తే, ఆ చిన్న ప్యాకెట్ వచ్చేసి మనకు 100 రూపీస్ పడిందండి. అది 100 గ్రామ్స్ ఉందంట. అందులోనే మనకు మసాలా ప్యాకెట్స్, మనకు మ్యాగీ ప్యాకెట్స్లో వచ్చినట్టు మసాలా ప్యాకెట్స్ అయితే ఉంటాయండి, పెరి పెరి అని చెప్పేసి. అది డీప్ ఫ్రై చేసేసుకొని ఇంకా పెరి పెరి వేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ నేను చూపించింది అయితే మాత్రం ఇది ప్లెయిన్ వస్తాయండి, ఇందులో ఎలాంటి మసాలా రాదు. కాకపోతే ఇది వచ్చేసి మనకు 1 kg packet, 1 kg packet 120 rupees పడుతుంది. 100 గ్రామ్స్ దానికంటే కూడా ఇది 20 రూపీస్ ఎక్స్ట్రానే పడుతుంది. కాకపోతే ఇది వచ్చేసి వితౌట్ మసాలా అండి. ఇది చూపించారు కదా, ఇది 100 రూపీస్ పడుతుంది. ఇది ఓన్లీ 100 గ్రామ్స్ అంట, అంటే చాలా తక్కువ పడుతుంది. ఇది వచ్చేసి కేజీ ప్యాకెట్, కాకపోతే ప్లెయిన్ ఉంటుందంట. కాకపోతే ఇందులో పెరి పెరి మసాలా లేదు. కాకపోతే పెరి పెరి అనేది మనం సపరేట్గా తీసుకోవచ్చు అని చెప్పారు. ఇదిగోండి ఇదేనండి, నాకైతే తెచ్చి చూపించారు. దీనికంటే ఇది బెస్ట్ మేడం, ఇది 1 kg packet వస్తుంది, దానికంటే ఇది ఎక్స్ట్రా 20 రూపీసే పడుతుంది అని చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే తీసుకున్నానండి. అది పక్కన పెట్టేసి ఇదైతే తీసేసుకున్నానండి. ఇంకా అది వచ్చేసి చెల్లి వాళ్ళు ఒక పాపే ఉంటుంది కదా, అందుకని చెప్పి చెల్లి అయితే ఆ చిన్న ప్యాకెట్ తీసేసుకుంది. నాకు 2-3 టైమ్స్ కానీ యూజ్ అవుతుంది, పిల్లలు ఎక్కువ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఆ పెద్ద ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను. ఆ పెరి పెరి సపరేట్గా తీసుకున్నానండి. ఆ బాక్స్ వచ్చేసి అది కూడా బై 1 గెట్ 1 ఆఫర్లో ఉంది. కాకపోతే నేను ఒక్కటే తీసుకున్నాను. ఆ ఒక్కటే మనకు చాలా రోజు అయితే వస్తుంది. అది వచ్చేసి మనకు 40 రూపీస్ అయితే పడిందండి, అందుకని చెప్పేసి తీసేసుకున్నాను. ఇంకా అలా తీసేసుకుని బిల్లింగ్ వేయించుకొని ఇంక వెళ్ళిపోతున్నానండి. మేము వచ్చేలో 4:30 అట్లా అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి చీకటి అయితే పడిపోయిందండి. ఇంకా ఇప్పుడు బిల్లింగ్ వేసుకుని బయటకు వచ్చేలోపు చాలా చీకటి అయితే పడిపోయింది. సో ఈ రోజు నా సండే రొటీన్ వ్లాగ్ అయితే ఇదేనండి. వ్లాగ్ ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి అయిపోయిన ఆప్షన్ కూడా క్లిక్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then keep watching. ఓకేనండి, బాయ్.